ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన బహుసుందరమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 34వ రోజుకు చేరుకున్నాము. మనము 35వ సర్గలో ఉన్నాము. నిన్న మనము హనుమంతుడు దివ్యమంగళ స్వరూపమైన శ్రీరాముని అంగాంగ వర్ణమును దివ్యముగా వర్ణించడం జరిగింది. ఇక ఈరోజు సీతమ్మకు సుగ్రీవుడు శ్రీరామచంద్రుని యొక్క మైత్రి గురించి తెలపడం జరుగుతుంది. సీతాన్వేషణకు వానర వీరులందరూ కూడా నలుదిశలకు వెళ్ళడం జరిగిందని సీతమ్మకు చెప్పడం జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జై శ్రీరామ్. నీ ఎడబాటు కారణముగా నిద్రలేమి, శోకము, చింత మహాత్ముడైన ఆ రాముని యొక్క అగ్నిగృహమును అగ్నులు దహించి వేసినట్లుగా తప్పింపజేయుచున్నవి. నీవు కనబడని కారణమున శోకమునకు లోనైన రాఘవుడు మిక్కిలి భయంకరమైన భూకంపము చే ఒక మహాపర్వతము వలె ఎంతయో చలించిపోవుచున్నాడు. ఓ రాకుమారి, అందమైన వనముల యందును నదీ తీరముల యందును సెలయేళ్ల పక్కన సంచరించుచున్నప్పటికీ శ్రీరాముడు నీ సాహచర్యము లేక ఆనందింపలేకపోవుచున్నాడు. ఓ జానకి, ఆ సర్వశ్రేష్ఠుడు రావణుడిని బంధుమిత్ర పరివార సమేతముగా సంహరించి అతి శీఘ్రముగా నిన్ను తీసుకొని పోగలడు. రాముడు వాలిని చంపుటకును సుగ్రీవుడు వానరులను పంపి నిన్ను వెదకించుటకును ఆ ఇరువురు కూడా ప్రతిజ్ఞాపూర్వకముగా ఒక ఒప్పందము చేసుకునిరి. కపీశ్వరుడైన సుగ్రీవుడు వీరులైన ఆ రాకుమారులతో కూడి కిష్కిందను సమీపించెను. యుద్ధమున వాలి హతుడయ్యెను. శ్రీరాముడు తన పరాక్రమముతో వాలిని రణరంగమున హతమార్చిన పిమ్మట భల్లూక వానర సమూహములకు సుగ్రీవుడిని రాజుగా చేసెను. ఓ సీతాదేవి, ఈ విధముగా రామ సుగ్రీవుల మైత్రి బలపడెను. నా పేరు హనుమంతుడు. నేను వారికి దూతగా ఇచ్చటికి వచ్చి తిని. ఓ దేవి, సుగ్రీవుడు కిష్కింధ రాజ్యమునకు ప్రభువై మహావీరులైన వానర యోధులను రప్పించి నిన్ను అన్వేషించుటకై వారిని అన్ని దిక్కులకు పంపెను. మహాతేజస్శాలియగు వానర ప్రభువగు సుగ్రీవుని యొక్క ఆదేశము మేర మహాపర్వత సదృశులైన వానర వీరులు అందరూ కూడా భూమి నలుదిక్కులకును నిన్ను వెదకుటకై బయలుదేరిరి. ఆ వానరులు సుగ్రీవుడు ఆదేశించిన పనిని నెరవేర్చుటకై త్వరపడుచు నిన్ను అన్వేషించుచున్న వారై భూమి అంతటను సంచరించుచున్నారు. మేము కూడా ఆ పని మీదే ఈ దిశగా వచ్చితిమి. వాలిసుతుడైన అంగదుడు శ్రీమంతుడు, మహాబలశాలి కూడాను. ఆ కపీశ్వరుడు వానరసేనలో మూడవ వంతు బలమును వెంటబెట్టుకుని బయలుదేరెను. శ్రేష్టమైన వింధ్యాద్రియందు సంచరించుచుండగా మేమందరము దారి తప్పి శోకాతురులమైతిమి. మేము ఆ స్థితిలో నుండగా పెక్కు దినములు గడిచిపోయినవి. కార్యము సఫలము కాకుండుట వలన, గడువు మీరుట వలన, సుగ్రీవుని వలన భయము చేతను మేము అందరము కూడా ప్రాణత్యాగమునకు సిద్ధపడితిమి. మేము దుర్గమారణ్యములను, గిరులను, సెలయేళ్ల తీరములను గాలించితిమి. కానీ ఓ దేవి, మీ జాడగానక నిస్పృహతో అసువులు వీడుటకు పూనుకుంటిమి. పిమ్మట ఆ గిరి శిఖరముపై మేము ప్రాయోపవేశమునకు ఉపక్రమించితిమి. నిరాహార దీక్షకు దిగిన వానర పుంగవులను అందరినీ చూచి అంగదుడు మిక్కిలి శోకమగ్నుడయ్యెను. అంతటా అతడు నీ అపహరణము, వాలి మృతిని, జటాయు మరణమును మరియు మా ప్రయోపవేశ విషయమును తలచుకొనుచు ఎంతయో విలపించెను. సుగ్రీవాజ్ఞను సకాలంలో నెరవేర్చని కారణముగా మేము నిరాశపడి మరణింపదలచితిమి. అప్పుడు మా కార్య సాఫల్యముకా అన్నట్లుగా మహాపరాక్రమశాలి అయిన సంపాతి అను పేరుగల గృధరాజు అచటికి వచ్చెను. జటాయువు సోదరుడుకు ఆ సంపాతి తన సోదరుని యొక్క మరణ వార్తను విని క్రుద్ధుడై ఈ విధముగా పలికెను. ఓ వానర వీరురారా, నా తమ్ముడైన జటాయువును ఎవరు ఎక్కడ చంపివేసిరి? మీ వలన వినగోరుచున్నాను, తెలుపుడు అని పలికెను. రావణుడిచే జటాయువు చంపబడుటను, పరోపకారముకైన జరిగిన జటాయువు యొక్క శ్లాఘ్య మృతిని గూర్చి అంగదుడికి రావణుడిచే జటాయువు చంపబడుటను పూసగుచ్చినట్లుగా అంగదుడు వివరించెను. ఓ సీతాదేవి, జటాయువు మృతిని గూర్చి విని దుఃఖితుడైన ఆ సంపాతి నీవు రావణ వలయములో అంటే లంకలో ఉన్న విషయమును తెలిపెను. పిదప ఆ సంపాతి పలికిన సంతోషకరములైన మాటలను విని అంగద సహితులమై మేమందరము కూడా వెంటనే బయలుదేరి వచ్చితిమి. వానరులందరూ సంతోషముతో పొంగిపోయి నిన్ను చూడవలెను అనే కుతూహలముతో వింధ్య నుండి బయలుదేరి సముద్రం యొక్క ఉత్తర తీరమునకు చేరిరి. నీ దర్శనకాంక్షతో సాగర తటమునకు చేరిన అంగదాది ప్రముఖులెల్లరూ భయముతో మరలా చింతాగ్రస్తులయ్యిరి. పిమ్మట అపార సముద్రమును చూచి భీతిల్లుచున్న కపి సైన్యము యొక్క తీవ్రమైన భయాందోళనను పోగొట్టి నేను 100 యోజనముల విస్తీర్ణము గల జలధిని లంఘించి తిని. ఆ రాత్రి అందే రాక్షసులతో నిండిన లంకలో ప్రవేశించి తిని. ఓ పూజ్యురాల, నేను రావణుడిని చూచి తిని, శోకాకులవైన నిన్నును దర్శించి తిని. ఈ వృత్తాంతమును పూర్తిగా యథాతథముగా నీకు విన్నవించి తిని. ఓ దేవి, నేను శ్రీరాముని దూతను, నన్ను విశ్వసింపుము. ఆ స్వామి ప్రోత్సాహముతో నిన్ను అన్వేషించుచు ఇచటికి వచ్చి తిని. దయచూసి నాతో మాట్లాడుము. అమ్మా, నేను వాయుసుతుడను, సుగ్రీవునికి మంత్రిని, నన్ను నమ్ముము. శస్త్రధారులందరిలో మేటి అయిన నీ నాథుడు కుశలమే. సర్వశుభ లక్షణములు కలిగిన వాడును, అగ్రజుని సేవలయందే నిమగ్నుడు అగు లక్ష్మణుడు కూడా కుశలమే. అతడు పరాక్రమశాలి అయిన నీ భర్త రాముని యొక్క హితమునందే నిరతుడై ఉన్నాడు. సుగ్రీవుని ఆదేశమును అనుసరించి నేనొక్కడను మాత్రము ఈ లంకకు రాగలిగితిని. కామరూపుడనైన నేను నీ జాడను తెలుసుకొనగోరి ఒంటరిగా సంచరించుచు ఈ అశోక వనమునకు చేరితిని. అమ్మా, నీ జాడ తెలియక వానర వీరులు అందరూ శోకాకులురై ఉన్నారు, మిక్కిలి పరితపించుచున్నారు. నిన్ను దర్శించిన వార్తను తెలిపి నేను వారి సంతాపమును తొలగింపగలను. నేను అదృష్టవంతుడను. ఓ దేవి, భాగ్యవశమున నా సాగర లంఘనము వ్యర్థము కాలేదు. ఎన్ని ఆటంకములు ఎదురైనను అందరికంటెను ముందుగా నిన్ను దర్శించిన కీర్తి నాకే దక్కినది మాత. ఇది నాకు ప్రాప్తించిన మహద్భాగ్యముగా అనుకోగలను. మహావీరుడైన రాఘవుడు రాక్షసాధిపుడైన రావణుడిని అతని బంధుమిత్ర పరివారములను హతమార్చి అతి శీఘ్రముగా నిన్ను పొందగలడు. ఓ వైదేహి, మాల్యవంతము అని పేరుగల ఒక మహాపర్వతము గలదు. అచట నివసించుచున్న కేసరి అను వానరుడు గోకర్ణ పర్వతమునకు వెళ్ళెను. శంబసాధనుడు అను ఒక రాక్షసుడు సముద్ర తీరమును గల అతడి పుణ్యక్షేత్రమునందు ఉపద్రవములను కలిగించుచుండెను. దేవతలు ఋషులు ప్రార్థింపగా నా తండ్రి అయిన కేసరి ఆ రాక్షసుడిని హతమార్చెను. ఆ కపీశ్వరుని భార్యయగు అంజనాదేవి యందు వాయుదేవుని అనుగ్రహమున పుత్రుడనై జన్మించి తిని. నా చర్యలను బట్టి లోకమున నాకు హనుమంతుడు అను ఖ్యాతి ఏర్పడినది. పవిత్రురాలవైన ఓ వైదేహి, నీవు విశ్వసించుటకై నీ భర్త అయిన శ్రీరాముని గుణములను తెలిపి తిని. ఓ దేవి, త్వరలోనే శ్రీరాముడు నిన్ను ఇచ్చటి నుంచి తీసుకుని పోగలడు. శోకముచే కృశించిన సీతాదేవి హనుమంతుడు పేర్కొనిన కారణమున అతనిని విశ్వసించెను. తగిన నిదర్శనములచే అతనిని రామదూతగా ఎరింగెను. అప్పుడు జానకీదేవి అంతులేని సంతోషమును పొందెను. ఆ మహాసంతోషములో అందమైన ఆమె కనుల నుండి ఆనందాశ్రువులు స్రవించెను. ఎర్రని రేఖలతో విశాలమైన తెల్లని నేత్రములు గల ఆ సీతాదేవి యొక్క మనోహరమైన వదనము రాహువు నుండి విముక్తుడైన చంద్రుని వలె భాసిల్లెను. కపీశ్వరుడైన హనుమంతుడు నిజముగా రామదూతయే అని ఆమె భావించెను. పిమ్మట హనుమంతుడు దర్శనీయురాలైన ఆమెకు ఇట్లు ప్రత్యుత్తరమును ఇచ్చెను. ఓ మైథిలి, నీకు విషయములను అన్నింటినీ తెలిపితిని, ఓరడిల్లుము. ఇప్పుడు నేనేమి చేసినచో నీకు సంతోషము కలుగునో తెలుపుము, తిరిగి వెళ్ళెదను. ఓ మైథిలి, మహర్షుల ప్రేరణల వలన కపివరుడైన కేసరి రాక్షసుడైన శంబసాధనుడిని యుద్ధమున చంపివేశను. పిమ్మట నేను వాయుదేవుని వరము వలన కేసరి భార్య అయిన అంజనాదేవి అందు జన్మించితిని. బల సంపదలో నేను ఆ వాయుదేవుడి అంతటి వాడను అని ఆ వానరుడు హనుమంతుడు సీతమ్మతో పలికెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 35వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.